పాలెం గ్రామానికి సమీపంలో ఉన్న ఒక పెద్ద అడవి. అందులో ఎన్నో జంతువులు, పక్షులు, ప్రాణుల రాజ్యం. అక్కడే ఉండేవాడు ఒక భయంకరమైన వేటగాడు రుద్ర. అతని పేరిటే జంతువులంతా భయపడేవి. అడవిలో చప్పుడొచ్చినా రుద్ర వచ్చాడేమో అంటూ జింకలు దూరంగా పరుగెడతాయి. అతనికి వేట అంటే జీవితం. అనుభవంతో, ఆయుధంతో సుపరిపూర్ణమైన వేటగాడు. ఒకరోజు అతను ఓ వింత జింకను చూస్తాడు. తెల్లటి రంగు, పెద్ద కళ్ళు, తలపై చిన్న మంచు మచ్చ. అది అతను ఎప్పుడూ చూడని జింక. ఇదే నా గొప్ప వేట అవుతుంది అని బాణం ఎక్కిస్తాడు. కాని అదే సమయంలో ఆ జింక దగ్గరికి వస్తుంది ఓ చిన్న పిచ్చుక. జింక దూడ తినే మొక్కలపై చూపెడుతుంది. వేటకు రెడీ అయిన రుద్ర ఒక్కసారిగా ఆ దృశ్యం చూసి నిలిచిపోతాడు. అతనికి ఒక విషయమొస్తుంది. ఈ జంతువులు వేటగాని, బహుమతి కోసం గాని పుట్టలేవు. ఇవి కూడా ఒక కుటుంబంతో, జీవంతో బతికే జీవులు. రుద్ర బాణాన్ని పడేస్తాడు. ఒక నిశ్శబ్దం. జింక తల తిప్పి అతనిని చూస్తుంది, భయంతో కాదు, ఆశ్చర్యంతో. ఆ క్షణంలోపు ఆ తెల్ల జింక నెమ్మదిగా అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ రోజు నుంచి రుద్ర వేటగాడు కాదు. అతను అడవిని పరిరక్షించే అటవీ రక్షకుడు అవుతాడు. చిన్నపిల్లలకి అడవి గురించి బోధించే గురువు అవుతాడు. ఆ తెల్ల జింకను మళ్లీ చూడలేదు. కాని ప్రతిసారీ అడవిలో ఓ తెల్ల పువ్వు పుడితే అతను చిరునవ్వుతో అంటాడు, నా మారిన మనసుకు గుర్తుగా ఆ జింక ప్రతిరూపంగా కనిపిస్తుంది.